కాకినాడ జిల్లా Star9 News ప్రతినిధి యు కొత్తపల్లి మండలంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వైయస్సార్ ఆసరా నాలుగో విడత శాసనసభ్యులు పెండెం దొరబాబు ఆధ్వర్యంలో నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్లమెంటు సభ్యులు వంగ గీత విశ్వనాథ హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ నేరుగా అక్క చెల్లెమ్మల ఖాతాలోకి నాలుగో విడతలో భాగంగా 13 కోట్ల 18 లక్షలు జమ చేయడం జరిగిందన్నారు. ఏ ప్రభుత్వంలో చేయలేని విధంగా ఒక వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే ఇది సాధ్యమైందని ఆయన అభిప్రాయాన్ని తెలియజేశారు. మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గెలిపించే దిశగా పనిచేయాలని సభాముఖంగా తెలియజేశారు. తదుపరి కార్యక్రమంగా అక్క చెల్లెమ్మలకు చెక్కును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి కొత్తపల్లి మండలం ఏపీఎం ప్రియదర్శిని, వైఎస్ఆర్ మండల అధ్యక్షుడు ఆనాల సుదర్శన్, వైఎస్ఆర్ రాష్ట్ర కార్యదర్శి రావు చిన్నారావు, వైఎస్ఆర్ రాష్ట్ర యూత్ కార్యదర్శి Madireddy Dorababu, MDO Nageswararao, vice ZPTC Nani, MPP Kare Sudha Srinivasarao, మండల వ్యవసాయ సలహా అధ్యక్షుడు జ్యోతుల బాబులు, పలువురు సర్పంచ్లు, వైఎస్ఆర్ నాయకులు, వైఎస్ఆర్ యూత్ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.